TR9 ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం వాస్తులో ముఖ్యంగా వాస్తు ప్రధానంగా చూడవలసిన విషయాలు ఏంటి అనే విషయాల గురించి సవివరంగా తెలుసుకుందాం. వాస్తు అందరికీ తెలవాలి అన్న భావనతో వాస్తుకు సంబంధించిన విషయాలలో సేకరణలో ఏమైనా పొరపాట్లు ద్రొల్లితే పెద్ద మనసుతో క్షమించగలరని మనవి. వాస్తులో ప్రధానంగా పరిశీలన, ప్రాంత పరిశీలన, భూ పరిశీలన, గృహ నిర్మాణ స్థలము, వ్యాపార స్థలము. పరిశీలన ప్రాంతము అంటే దక్షిణ, పడమర, ఆగ్నేయమునందు కొండలు, గుట్టలు, భూమి ఎత్తుగా మెరుపుగా ఉండవలెను. నీటి చెరువులు, కొండలు, జలాలు తూర్పు మరియు ఉత్తర దిశల్లో ఉండవలెను. తూర్పు పల్లముగా ఉండిన శ్రేయస్కరం, ఆనందం, సంపద, జలం, ఆయుర్దాయం ఉండును. ఉత్తర పల్లముగా ఉండిన గౌరవము, పుత్ర లాభము, భోగం కలుగును. ఈశాన్య స్థలములో ఉండిన ధనాభివృద్ధి శుభదాయకం. భూపరిశీలన అంటే భూమి నిర్మాణానికి ఆధారమైనది. భూమి మీద సుందరమైన గృహము ఏదైనా నిర్మాణము చేయదలచిన స్థలం. భూపరిశీలన దిక్కులు, వర్గులు, వర్గాధిపతులు, ఆవరణ నామ నక్షత్ర ప్రాధాన్యత ఉండవలెను. నిర్మాణానికి సేకరించిన భూమిలో ఎముకలు, పుర్రెలు, వెంట్రుకలు, పోగులు, చెదళ్ళు, బూడిద, బొగ్గులు గల నేల క్రూర మృగాలు నివసించును. ముండ్లు, బట్ట పేగులు, ఎముకలు విశేషంగా ఉండే భూమి అనారోగ్యం, ధననాశనం. పాములు మెలకలు తిరిగిన భూమి బుద్ధి చాంచల్యము, ముక్కలు ముక్కలుగా ఉన్న భూమి కుటుంబ నాశనము, బీడులు కక్కిన భూమి మతిభ్రమణము కలుగును. వెంట్రుకలు గల భూమి ఎముకల వల్ల బాధలు కలుగును. చెదలు కలిగిన భూమి భయాందోళన కలుగును. బూదిత కలిగిన భూమి కుటుంబ సభ్యులకు నిరాశ ఉండును. బొగ్గులు కలిగిన భూమి కష్టాలు కలుగును. క్రూరం మృగాలు కలిగిన భూమి అహంభావం కలిగి ఉందురు. ముండ్లు కలిగిన భూములు చికాకులు కలుగును. బట్ట పేగులు కలిగిన భూములు జీర్ణకోశ బాధలు కుటుంబ సభ్యులకు కలుగును. నది తీరానికి దగ్గర ఉన్న స్థలం, పర్వతానికి దగ్గర ఉన్న స్థలం, శ్మశానమునకు సమీపములో ఉన్న భూమి, దేవాలయము నీడపడ్డ స్థలం, విష్ణు దేవాలయానికి వెనుక ప్రక్కన ఉన్న స్థలం, గ్రామ దేవతలకు శక్తి ఆలయాలకు కాళిక, చండీ, దుర్గా, శివ, వీరభద్ర ఎదురుగా భాగమునందు ఉన్న స్థలం, రావి, మర్రి చెట్లకు సమీపంగా ఉన్న స్థలం, జాతరలు చేయటానికి నిర్మించిన స్థలం. ఎదురుగా ఉన్న స్థలం సర్వత్రా అగ్నిచే దగ్ధమైన భూమి, నిస్సారమైన భూమి, పాషాణములు లోపలి భాగమును నందు కలిగిన పైభాగము నిర్మాణము శివక్షేత్రము వెనుక భూములందు నిర్మాణము పనికిరాదు. ఎదురుగా ఉన్న స్థలం సర్వత్రా అగ్నిచే దగ్ధమైన భూమి, నిస్సారమైన భూమి, పాషాణములు లోపలి భాగము నందు కలిగిన పైభాగము నిర్మాణము శివక్షేత్రము వెనుక భూములందు నిర్మాణము పనికిరాదు. ఇరుగుడు, బురుగు, తాండ్ర, బొంత, జేముడు పెద్దవి కలిగిన వృక్షములు ఉన్న చోట నిర్మాణము పనికిరాదు. గ్రద్దలు, గాడిదలు, ఒంటెలు, నక్కలు, పందులు, దుర్వాసన గల భూమి దారిద్ర్యాన్ని, సర్వనాశనాన్ని కలిగిస్తుంది. భూశోధనలో రస, వర్ణ, స్పర్శ అనగా రుచి, రంగు, స్పర్శ, వాసన తెలుసుకోవాలి. భూమి తీయగాను, కాటుకగాను, కారంగాను, వగరుగాను, చేదుగాను ఉంటుందని చెప్పబడినది. అన్నం వాసన, కుళ్ళు వాసన వచ్చే భూములు గృహ నిర్మాణానికి యోగ్యులు. గృహం నిర్మించే భూమిని మూరెడు పొడవు, లోతు వెడల్పు కలిగిన ఒక గొయ్యి తీసి దానిలో పూర్తిగా నీరు నింపి మరుసటి రోజు సూర్యోదయ సమయములో చూస్తే కొంచెం నీరు ఉంటే అది శ్రేష్టంగాను, నీరు ఇంకిపోయింది బురదగా ఉంటే అది మధ్యమమని, ఇంకిపోయిన తర్వాత బీడలు వారితే అది యోగ్యం కాదని తెలుసుకోవాలి. రెండవ పద్ధతి, నిర్మాణములో మూరెడు లోతు గొయ్యి తీసిన వచ్చిన మట్టితో తిరిగి ఆ గొయ్యి మూస్తే మట్టి మిగులుతే ఆ ప్రదేశం యోగ్యము, సమానముగా సరిపోతే అది మధ్యమము, తక్కువైతే ఆ ప్రదేశము ఇల్లు కట్టవద్దని తెలుసుకోవాలి. భూమి రకాలు: తెలుపు, ఎరుపు, పచ్చని, నలుపు రంగులు భూములు 4 రకాలు ఉన్నాయి. విద్యాధికారం తెలుపు రంగు, రాజాసం ఎరుపు రంగు గల భూమి, వ్యాపారులు పచ్చని రంగు గల భూమి, శ్రామికులు నల్లని రంగు గల భూమి ఉపయోగిస్తే అభివృద్ధి పొందుతారు. పొగ రంగు, చిక్కని రంగు కలిగిన భూములు మంచివి కావు. కఠినంగా ఉన్నవి అతివేడిగా కానీ అతి చల్లగా కానీ ఉంటే ఆ భూములు జీవకళ లేని భూములు, నిర్మాణానికి మంచివి కావు. గృహాన్ని నిర్మించే స్థలమును మొదట చదునుగా చేసి తరువాత దిక్కులు గుర్తించవలెను. భూమిపై ఏ ప్రదేశము నందునైనా సూర్యుడు ఉదయించే దిశను తూర్పుగా గుర్తించి దీనికి ఎదురుగా ఉన్న దిశ పశ్చిమంగాను, ఉదయించిన సూర్యునికి ఎదురుగా నిలబడి కుడి చేతు వైపు దక్షిణ దిశగాను, ఎడమ చేతు వైపున ఉత్తర దిశగాను గుర్తించాలి. నిర్మాణం తీసుకున్న స్థలంలో శంకును నాటి దిగ్బంధన చేసిన 8 దిక్కులు ఏర్పడును. శుద్ధమైన దిక్కులు లేకపోతే దిక్కుల యొక్క భాగాలు నీ దిక్కుతో వస్తే దిగ్బంధన దోషం ఏర్పడుతుంది. కొన్ని దిక్కులు సరిగా ఉండి మరికొన్ని సరిగా లేదంటే వాటికి దోషం ఏర్పడుతుంది. తెలుసుకున్నారు కదండి వాస్తు పరిశోధన విషయాలు. TR9 ప్రేక్షకులకు ధన్యవాదములు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.